నా పేరు నవ్యశ్రీ. మా హస్బెండ్ పేరు ప్రసాద్. నాకు ఇద్దరు పిల్లలు, అకీరా జయరామ్ అండ్ అభయరామ్. పెద్దబాబు సెకండ్ క్లాస్ చదువుతున్నాడు, చిన్నబాబు నర్సరీ. నేను సికింద్రాబాద్ మారేడుపల్లి నుంచి వచ్చాను. బేసిక్గా మా ప్రాపర్ వచ్చేసి నాది భద్రాద్రి కొత్తగూడెం, మా హస్బెండ్ది ఖమ్మం. యాక్చువల్గా నేను నాస్తికురాలిని కాదు. మా హస్బెండ్ నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. ఆయన నాస్తికత్వం గురించి చాలా బుక్స్ చదివారు, అలాగే చాలా వీడియోస్ కూడా చూడడం జరుగుతుంది. దానివల్ల ఆయన అట్లానే నేను మూఢనమ్మకాలను నమ్మను. ఎందుకంటే ఎంతో కొంత అన్నీ లాజికల్గానే ఆలోచిస్తా, బట్ గాడ్ ఉన్నాడు అనుకుంటాను. ఒక పవర్ అయితే ఉంది, అది మనల్ని నడిపిస్తుంది అనుకుంటా. అట్లానే నేను ప్యూర్ హిందూయిస్ట్ కాదు, అట్లానే ఏథిస్ట్ కూడా కాదు. సో మా హస్బెండ్ మోటివేషన్ చేసి నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చారు. తను పూర్తిగా అన్నిటికీ విరుద్ధంగా మాట్లాడతారు. పూజ ఎందుకు చేయాలి ఇవన్నీ. మాకు ఇద్దరికి చాలా విషయాలలో ఈ విషయం మీద గొడవలు కూడా జరుగుతాయి, అంటే చిన్న చిన్నగా. కానీ తను bairinaresh అన్న వీడియోస్ కానీ, బాబు గోగినేని సార్ వీడియోస్ కానీ, ఇంకా ఏథిస్ట్కి సంబంధించిన బుక్స్ కానీ చదవడం వల్ల తనకి ఇంకా నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది. సో అన్నిటినీ సైంటిఫిక్ టెంపర్ తోటే చూస్తారు. నేను ఇక్కడికి వచ్చే ముందు వరకు అనుకున్నాను. యాక్చువల్గా నేను ఇక్కడ తను తీసుకురావడం వల్ల వచ్చాను. ఫస్ట్ నేను రాను అని కూడా చెప్పిన, కానీ అట్లా కాదు నవ్య, నువ్వు ఒకసారి వస్తే తెలుస్తుంది, నువ్వు మరీ ఎక్కువగా అట్లా ఏమి ఉండవు కదా, అట్లీస్ట్ లాజికల్గానే ఆలోచిస్తావు కదా, అన్న ప్రసంగాలు వింటే అట్లా బాగుంటుంది, ఒకసారి వచ్చి అబ్జర్వ్ చేయి, నీకు ఏమనిపిస్తుందో అంటే నేను రావడం జరిగింది. కానీ నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్నీ మూఢనమ్మకాల మీదనే ఉంటాయి ప్రసంగాలన్నీ అనుకున్నాను. కానీ దాని బేసెస్ లేవు అన్న దాన్ని ఒక్కటే స్ట్రెస్ చేయకుండా ఆడవాళ్ళు ఎలా ఉండాలి, ఆడవాళ్ళలో ధైర్యం ఎట్లా నింపాలి, నిన్న ఉమెన్స్ డే స్పెషల్గా ఉమెన్స్ డే గురించి వివరించడం కానీ, మనలో ఇన్స్పిరేషన్ని నింపడానికి అన్న ఇచ్చిన స్పీచ్ కానీ, ఇంకా మన కోసం కండక్ట్ చేస్తున్న గేమ్స్. నేను బేసికల్లీ వచ్చినప్పుడు అందరు స్విమ్మింగ్కి వెళ్ళారు. ఆ టైంలో నేను వచ్చాను. చాలా భయపడ్డా, అంటే అందరు ఎలా ఉంటారు, ఎలా రిసీవ్ చేసుకుంటారని. అన్న రాగానే చెల్లమ్మ అని పిలిచారు. మేడం కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు.
అక్కడ వెళ్ళాక అందరు ఎవరు తెలీదు, అందరితో పరిచయాలు జరిగాయి. అందరు కూడా చాలా బాగా మాట్లాడారు. నేను స్టేజ్ మీద ఎక్కి మాట్లాడాలంటే నాకు చాలా భయమేస్తుంది ఎవరికైనా. సో నాకు కూడా అట్లనే భయం ఉండే. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఎంతో కొంత అంటే నాలెడ్జ్ అయితే గెయిన్ చేసుకున్నా, మాట్లాడగలుగుతున్నా. నేను బేసిక్గా నాస్తికత్వం గురించి అగెనిస్ట్గా మాట్లాడను, అంటే దేవుడి గురించి అగెనిస్ట్గా మాట్లాడాను. కానీ ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో దాని గురించి కూడా మాట్లాడిన. సో నాకే అనిపించింది నేను కూడా మారిపోతానేమో పూర్తిగా అని. కానీ ఇక్కడ మనము ఒక మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఇది, సో దీంట్లో ఇవే ఉంటాయి అట్లా ఆలోచించి రావడం అయితే రాంగ్. నేను అట్లా ఆలోచించే ఏం జరుగుతుంది అట్లా అబ్జర్వ్ చేద్దామని వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత రియలైజ్ అయినా అన్న వాళ్ళు చాలా నాలెడ్జ్ ఇస్తున్నారు. ఇప్పుడు ఆడవాళ్ళలో ధైర్యం నింపడం కానీ, వాళ్ళకి స్పెషల్గా ఈ ఫోరం ఇచ్చి ఇక్కడ మాట్లాడండి అని స్టేజ్ ఫియర్ పోగొట్టడానికి ఇంత ట్రై చేయడము నాకు చాలా బాగా అనిపించింది. లిటరల్లీ నేను ఇక్కడ వచ్చి మాట్లాడుతుంటే కూడా ఇప్పుడు నేను ఇంత మాట్లాడుతున్నాను అనిపిస్తుంది. బట్ నాకు ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ అయితే ఇంప్రూవ్ అయినాయి. ఇంకా ఇక్కడ నరేష్ అన్న వాళ్ళు, నరేష్ అన్న నిన్న నైట్ ఒక బెలూన్ది థీమ్ చెప్పిండ్రు. దాంట్లో కూడా ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేశారు. అంటే ఫ్యామిలీలో హస్బెండ్ అండ్ వైఫ్ ఎట్లా ఉండాలి దాని గురించి, అంటే ఇవన్నీ కూడా దీంట్లో భాగంగా అన్న తీసుకొని మనకి మోటివేషనల్గా ఇంత మోటివేట్ చేస్తున్నప్పుడు మనం తప్పకుండా అన్న ఆలోచనలని ఫాలో అవ్వచ్చు. సో కొద్ది కొద్దిగా నాలో కూడా మార్పు నేను కోరుకుంటున్నా. సో కొన్ని కొన్ని బ్యారియర్స్ అయితే ఉన్నాయి నాకు, అవి కూడా పోవాలి అనుకుంటున్నా. ఇంకా ఏమైనా ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినప్పుడు తప్పకుండా అటెండ్ అవుతాను, ఇంకా నాలెడ్జ్ని పెంచుకుంటాను. మరీ గుడ్డిగా ఇది అయితే ఇలానే ఉండాలి అని గుడ్డిగా అయితే ఫాలో అవ్వను. అట్లీస్ట్ లాజికల్గా అయితే థింక్ చేస్తా. So thank you so much.
అందరికి జై భీమ్. ఈ జై భీమ్ అనేది ఎన్నోసార్లు మా ఆయన అడిగాడు నన్ను అనమని, ఇప్పటివరకు నేను ఎప్పుడు అనలేను. ఇక్కడ వచ్చిన తర్వాతనే అన్న ఫస్ట్ టైము. చాలాసార్లు అడిగాడు, అయినా కూడా నేను అనలే. చాలాసార్లు బుక్స్ కూడా తీసుకొని చదవమని చెప్పాడు, అయినా కూడా చదవలే నేను. అప్పుడప్పుడు చదివి తీసి పెడుతుంటే. నరేష్ అన్న వీడియోస్ చూడడానికి చాలా ఇష్టపడతాడు.
మేమిద్దరం తింటున్నప్పుడు కూడా చూస్తుంటాడు, ఏమైనా మాట్లాడితే వింటాడు. మళ్ళీ ఏ నుంచి అయితే మేము మాట్లాడినామో అది మళ్ళీ కట్ చేసి ఆయన ఏడైతే వినలేడో ఆ నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తాడు వినడానికి. చాలా బాగా వింటుంటాడు వీడియోస్. నన్ను కూడా చాలాసార్లు చదువు చదువు బుక్స్ అన్నాడు, కానీ నేనే చదవలే. కొన్నిసార్లు చదివినా కొన్నిసార్లు చదవలేను. ఆ బుక్స్ ఇప్పటి నుంచి చదువుతా నేను కూడా. చాలా బుక్స్ ఉన్నాయి, చాలా ఫొటోస్ కూడా ఉన్నాయి. అంబేద్కర్వి, పుల్లే వారివి, సావిత్రిబాయివి చాలా చాలా ఫోటోలు ఉన్నాయి. మా ఫోటోలు, మా ఫ్యామిలీ ఫోటోల కన్నా అవే ఎక్కువ ఉన్నాయి ఇంట్లో. మా పెళ్ళి లాక్డౌన్లో అయింది, ఫుల్ లాక్డౌన్ అప్పుడు. అసలు మేము పెళ్ళి చేసుకున్నప్పుడు మాకు పూలదండలు అయితే లేవు. కాకపోతే అంబేద్కర్ కోసం 2 పూలదండలు మాకేసేటివి తీసి దాచుకొని ఆయన అంబేద్కర్ విగ్రహానికి తీసుకెళ్ళి వేసాడు. నేను ఆయన ఇద్దరం వెళ్ళి అక్కడ వేసినాం మా పెళ్ళిలో. ఇంకొకటి, నరేష్ అన్న చాలా బాగా పలకరిస్తాడు. ఎవ్వరు పరిచయం లేకున్నా చాలా నవ్వుతూ పలకరిస్తాడు. ఆ నవ్వును చూసి ఎప్పటి నుంచో వీళ్ళు తెలుసు, పరిచయం బాగుంది అని అనుకుంటారు ఎదుటి వాళ్ళు చూసేవాళ్ళు. నరేష్ అన్న చాలా గ్రేట్ అసలు. చాలా చాలా అంటే చాలా మంచివాడు అన్న. చాలా అర్థమయ్యే విషయాలు చెప్తాడు. ఏమైనా గొడవలు ఉన్నా కూడా ఆ అన్న చాలా క్లియర్గా చెప్తాడు. చాలా మర్చిపోయి చాలా మంచిగా ఉండేలాగా కూడా మార్చేటట్టున్నాడు అన్న. నాకు ఆ నమ్మకం ఉంది. చాలా అంటే చాలా నచ్చింది నాకు అన్న మాటలు, బాగా మాట్లాడతాడు, మస్తు చెప్తాడు అన్న. మా ఆయన కూడా ఎక్కడ ఎక్కడ మీటింగ్లు పెడితే అక్కడ పోదామని చాలాసార్లు అనుకుంటాడు. కాకపోతే ఆయన డ్యూటీలో ఉండడం వల్ల రావడానికి ఇబ్బంది అయి మిస్ అవుతాడు. కాకపోతే ఎక్కడైతే మీటింగ్స్ అవుతాయో ఆ వీడియోస్ అవన్నీ యూట్యూబ్ ఛానళ్ళ ద్వారా అన్నీ చూస్తూనే ఉంటాడు ఆయన. ప్రతిరోజు 12, 1 వరకు టైం దొరికే వరకు చూస్తూనే ఉంటాడు. నాకు పెళ్ళైన కొత్తలో మాకు అమ్మ నాయన లేడు, నా పెళ్ళప్పుడు చనిపోయారు. అప్పుడే చెప్పాడు, తనకు అమ్మ నాయన అన్న ఎవరైనా నేను ఉంటాలే అని చెప్పాడు. ఆ దానివల్లనే ఉన్నా నేను. చాలా ధైర్యాన్ని అయితే ఇస్తాడు, చాలా బాగా అర్థమయ్యేటట్టు కూడా చెప్తాడు. ఇక్కడ వచ్చి 3 రోజులు అవుతుంది. ముందే చెప్పాడు, ఇంటి దగ్గరనే 4 రోజులు మీటింగ్ ఉంటుంది పోదామని చెప్పేసి తీసుకొచ్చాడు. అప్పటి నుంచి బాగానే ఉన్నాడు. ఇంకా ఆయనకు బ్లాక్ టీ షర్ట్లు లేవని కూడా మళ్ళీ తీసుకొచ్చుకుండు. మీటింగ్ 4 రోజులు అనేసరికి ఇంకా మళ్ళీ కూడా తీసుకొచ్చుకుండు. ఈ మీటింగ్ ఎట్లనన్నా ఈ 4 రోజులు అక్కడే ఉండాలి, ఇన్ని మీటింగ్లకు మిస్ అయినా ఇవన్నా ఉందామని చెప్పేసి వచ్చాడు. ఇక్కడే నన్ను కూడా తీసుకొని వచ్చాడు. మేము రాగానే అన్న కూడా చాలా బాగా పలకరించాడు. అన్న ఎప్పుడు కూడా మస్తు మంచిగా పలకరిస్తాడు. ఎవరు వచ్చినా ప్రతి ఒక్కరు వీళ్ళు ఎవరో నాకు తెలియదు అనేది మాత్రం అన్నలో లేదు. ఎవరు తెలియని వాళ్ళు వచ్చినా కూడా నవ్వుతూ పలకరిస్తాడు. చాలా బాగుంది అన్నది.
3 రోజుల నుంచి ఇక్కడ ఫుడ్ బాగానే ఉంది. అందరు మంచిగా కలిసిపోయి అందరు మంచిగా ఉండ్రు. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తుండ్రు. పిల్లలు వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర కూడా రాకుండా డిస్టర్బెన్స్ లేకుండా చాలా బాగా ఆడుకుంటుండ్రు పిల్లలు. ఇంకా ఎక్కడైనా ఏ పార్క్లో ఏడబెట్టిన మీటింగు వాళ్ళ అమ్మ నాయనలు ఆ పిల్లలు వెంబడే తిరగవలసి వస్తుండే, ఎక్కడ పోతారు ఆ పిల్లలని. ఇది గెస్ట్ హౌస్ కాబట్టి ఇక్కడ కాబట్టి బాగుంది. ఎక్కడ పోయినా గేట్ లోపలనే ఉంటారు, ఆడుకుంటారు. మా పిల్లలు ఇక్కడనే ధైర్యంగా ఉంటారని వాళ్ళు కూడా పిల్లల మీద ఇది లేకుండా మంచిగా ఫ్రీగా వదిలేసి ఉన్నారు. ఆ పిల్లలకు కూడా ఇంకెప్పుడైనా మీటింగ్ ఉంది పోదామంటే వీళ్ళకన్నా ముందు పిల్లలే తొందరగా రెడీ అవుతారు, పోదాం ఎంజాయ్ చేద్దాం బాగుంది అక్కడ మీటింగ్ కాడ అని.